కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అన్నట్టు అంధత్వం ప్రతిభకు అడ్డం కాదని నిరూపించారు పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు ప్రభుత్వ పాఠశాలకు చెందిన ఉపాధ్యాయుడు పచ్చిగోళ్ల కిషోర్. తనకు కళ్ళు లేకపోయినా మనోధైర్యంతో ముందుకు సాగిన ఆయన ఉపాధ్యాయుడిగా విద్యార్థులను ప్రతిభావంతులుగా తీర్చిదిద్దుతున్నారు. మనోబలం ముందు ఏది అడ్డు కాదని నిరూపించిన ఉపాధ్యాయులు కిషోర్ను Teachers day సందర్భంగా Swatantra TV సన్మానించింది. చిరు సన్మానం అందుకున్న పచ్చిగోళ్ల సురేష్తో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
ఆకివీడులో జమీందారి గారి హై స్కూల్ దగ్గర ఇక్కడ మనం ఇక్కడ ఉన్నాము. రేపు అదే గురు పూజోత్సవం సందర్భంగా విద్యార్థుల భవిష్యత్తు అంతా కూడా గురువుల మీదే ఆధారపడి ఉంటుంది. అటువంటి గురువులు దైవంతో సమానం. పచ్చిగోళ్ళ కిషోర్ గారి గురించి మనం గతంలో కూడా వినే ఉంటాము. కాకపోతే ఇప్పుడు పచ్చిగోళ్ళ కిషోర్ గారు స్టూడెంట్స్కి ఏ విధంగా చెబుతున్నారు, ఏ విధంగా వెళ్తున్నారు అన్నది మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, మా Swatantra TV తరఫున మీకు చాలా ధన్యవాదాలు సార్.
Okay sir.
మీతో ఇవాళ ఇంటర్వ్యూ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మీ దగ్గర స్టూడెంట్స్ ఉంటున్నారు కదా, ఏ విధంగా మీరు గైన్ చేస్తున్నారు, ఏ విధంగా వాళ్ళు ఎక్కడెక్కడ చెప్పగలుగుతున్నారు, అలాగే సంగీతం కూడా మీకు తెలిసిందని చెప్పి జనాలు అంటున్నారు, ఒకసారి చెప్పండి.
Okay sir. ముందుగా Swatantra TV ప్రేక్షకులందరికీ మరి ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నా పేరు పచ్చిగోళ్ళ కిషోర్. నేను మరి ఇంతకుముందు బ్రెయిలీలోనే 1 to 10th class Narsapuram. అయితే నేను పూర్తి అంధుడను, అంటే రెండు కళ్ళు పూర్తిగా కనిపించవు. చాలామందికి అంటారు సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. అయితే మాకేంటంటే చదువు అనేది మాకు తప్పనిసరిగా మేము చదువుకున్నాం కాబట్టి ఈరోజు ఉపాధ్యాయ వృత్తిని చేపట్టడం జరిగింది. ఇప్పుడు నేను ప్రధాన ఉపాధ్యాయుడి కింద చేస్తూ, అయితే పిల్లలకి నేను ఏ విధంగానంటే ఈ బ్రెయిలీ ద్వారా కొన్ని మీకు మెటీరియల్ నేను కొన్ని చూపించడం జరిగింది. ఆ మెటీరియల్ నేను ఉపయోగిస్తూ బ్రెయిలీలోనే నేను పిల్లలందరికీ కూడా ఆ బ్లాక్ బోర్డ్ అనేది యూజ్ చేయడం అనేది నేను ఒక అసిస్టెంట్ని పెట్టుకుని అసిస్టెంట్ ద్వారా రాయించడం ఇవన్నీ చేసేవాడిని. అయితే అదేవిధంగా నాకు నేనుగా చెప్పడం కోసమని కంప్యూటర్ను కూడా ఉపయోగిస్తూ కంప్యూటర్లో కూడా తెలుగు, ఇంగ్లీష్ కూడా పిల్లలకి అన్నీ ఇస్తూ వర్కులు ఇవ్వడం, సాధన పత్రాలు పూర్తి చేయించడం అన్నీ కూడా కంప్యూటర్ ద్వారా చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మాకు బ్రెయిలీలో ఉండే టెక్స్ట్ బుక్స్ పాఠాలన్నీ కూడా ఆ టెక్స్ట్ బుక్స్ను ఉపయోగించి ఆ టెక్స్ట్ బుక్లో మేము ముందుగా ప్రిపేర్ అయ్యి ఆ తర్వాత మేము చేయగలుగుతున్నాం. అదేవిధంగా పిల్లలకి కో కరికులర్ యాక్టివిటీస్ అని అలాంటివి కూడా నా దగ్గర కొన్ని ఉన్నాయి. ఈ Swatantra TV వాళ్ళు వచ్చి నన్ను అడగడంతో నాకు చాలా ఆనందం అనిపించింది. మరొక్కసారి మీ అందరికీ మరి గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే నేను కంప్యూటర్ ఆపరేట్ చేయడం, అలాగే మ్యూజిక్ కూడా పిల్లలకి సంగీతాన్ని కూడా నేర్పించడం, అలాగే దేశభక్తి గీతాలు కూడా నేర్పించడం. ఉపాధ్యాయుడు ఏంటంటే ఉపాధ్యాయుడు లేనిదే మంచి చెడు అనే విషయాలు పిల్లలందరికీ తెలియాలని అంటే ముందు ఒక ఉపాధ్యాయుడే దీనికి మూలం. అన్ని విషయాల్లో ఉపాధ్యాయుడు లేనిదే మరి ఏది పిల్లలకి చదువు రావాలన్నా అక్షరాలు రావాలన్నా ఉపాధ్యాయుడిగా నేను చేస్తున్నానంటే నాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి కారణం ఏంటంటే ఉపాధ్యాయుని వృత్తి చేపట్టడం వల్ల. పిల్లలకి ఇప్పుడు ఒక బస్సు ప్రయాణం చేయాలంటే ఆ బస్సు పేరు రావాలంటే చదువు ఉండాలి. అదేవిధంగా ఒక ట్రైన్ ఎక్కాలన్నా దాని మీద కూడా చదువు అనేది ఇంపార్టెంట్. అందుకే అంటారు పిల్లలందరికీ చదువు ఉంటే చదువేరా అన్నిటికీ మూలం. ఆ చదువు విలువ తెలుసుకోవడం మానవ ధర్మం. మరి పిల్లలకి దేశభక్తి గీతాలు, అదేవిధంగా అప్పుడప్పుడు నేను తరగతి గదిలోనే క్లాస్ రూమ్లోనే అంకెలతో ఆట, అదేవిధంగా అలాగే ఏబిసిడీలతో ఆట, అలాగే మరి ఈ విధంగా చెబుతూ వీటితో పాటు నెంబర్స్ని చెబుతూ తరగతి గదిలో పిల్లలకి పాఠాలతో పాటు ఇలాంటి కో కరికులర్ యాక్టివిటీస్ కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఏంటంటే ఇవన్నీ చేయాలని అంటే పిల్లలందరూ ఉన్నట్లయితే మేమందరం కూడా చేసేవాడిని. అయితే ఇప్పుడు ఏంటంటే ఈరోజు సెలవు రావడంతో మరి ఈ విషయాలన్నీ చెప్పడం జరిగిందనమాట అండి.
ఇదే ఇక్కడ విషయం అయితే ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్ది ఆయన బాటలో, అంటే చదువు అన్నది చాలా ముఖ్యము, చదువు అన్నది రేపు జీవితానికి ఎంతో పునాది వేస్తుందని మంచి గురు పూజోత్సవం సందర్భంగా ఇటువంటి గురువులను కూడా రేపొద్దున్న మొత్తం అందరూ అంటే రేపు ఫ్యూచర్ అందరూ కూడా దృష్టి పెట్టుకుని ఎదరికెళ్ళాలని మొత్తం అందరూ కూడా కోరుతున్నారు. కెమెరామెన్ పర్సన్ రాజుతో సతీష్, Swatantra TV, Akividu నుంచి.